వెల్కమ్ టు అవర్ ఛానల్ ప్రతిరోజు ఇంగ్లీష్ నేర్చుకుందాం డే సిక్స్ ఈరోజు ఆరవ రోజు ఈ క్లాస్లో మనము మనం ఎల్లప్పుడూ ఉపయోగించే పది క్రియలు ఆ తర్వాత బీ ఫార్మ్స్ ప్రజెంట్ బీ ఫార్మ్స్ ఈజ్ ఆర్ పాస్ట్ బీ ఫార్మ్స్ వజ్ వర్ ఫ్యూచర్ విల్ బీ ఇంకా ఎలక్ట్రికల్ బల్బ్ కనిపెట్టినటువంటి థామస్ ఆల్వా ఎడిసన్ గారి గురించి ఇద్దరు స్నేహితుల కథ కూడా తెలుసుకుందాం మనం ఎల్లప్పుడూ ఉపయోగించే పది క్రియలు వర్బ్ వన్ యాస్క్ అడుగు వర్బ్ టూ యాస్క్డ్ వర్బ్ త్రీ ఆస్క్డ్ వర్బ్ ఫోర్ యాస్కింగ్ బ్రింగ్ తీసుకురావడం వర్బ్ టూ బ్రాట్ వర్బ్ త్రీ బ్రాట్ వర్బ్ ఫోర్ బ్రింగింగ్ కాల్ పిలువు వర్బ టూ కాల్డ్ వర్బు త్రీ కాల్డ్ వర్బు ఫోర్ కాలింగ్ వెర్బు వన్ డూ చేయు వెర్బ టూ డిడ్ వర్బు త్రీ డన్ వెర్బు ఫోర్ డూయింగ్ ఈట్ తిను వెర్బ టూ ఎయిట్ త్రీ ఈ టెన్ వెర్బ ఫోర్ ఈటింగ్ ఫీల్ అనుభూతి వర్బ టూ ఫెల్ట్ వెర్బుత్రీ ఫెల్ట్ వెర్బు ఫోర్ ఫీలింగ్ గో వెల్డు వెర్బ్ టు వెంట వెర్బుత్రీ గాన్ వెర్బు ఫోర్ గోయింగ్ హవ్ కలిగి ఉండు వెర్బ టూ హ్యాడ్ వర్బుత్రీ హ్యాడ్ వెర్బు ఫోర్ హ్యావింగ్ నో తెలుసుకోవడం వెర్బ టూ న్యూ వెర్బు త్రీ నోన్ వెర్బు ఫోర్ నోయింగ్ లైక్ ఇష్టమ్ వెర్బ టూ లైక్డ్ వెర్బు త్రీ లైక్డ్ వెర్ ఫోర్ లైకింగ్ బీఫార్మ్స్ ఎగ్జాంపుల్స్ నేను ఇంట్లో ఉన్నాను ఐ ఆమ్ ఎట్ హోమ్ నేను నిన్న మా ఊర్లో ఉన్నాను ఐ వాజ్ ఇన్ మై విలేజ్ ఎస్టర్డే నేను రేపు గుంటూరులో ఉంటాను ఐ విల్ బీ ఇన్ గుంటూర్ టుమారో అతను ఆఫీస్లో ఉన్నాడు హీ ఈజ్ ఇన్ ద ఆఫీస్ అతను నిన్న మార్కెట్లో ఉన్నాడు హీ వాజ్ ఇన్ ద మార్కెట్ ఎస్టర్డే అతను రేపు వైజాగ్లో ఉంటాడు హీ విల్ బీ ఇన్ వైజాగ్ టుమారో వారు హాస్పిటల్లో ఉన్నారు దే ఆర్ ఇన్ ద హాస్పిటల్ వారు నిన్న గుడిలో ఉన్నారు దే వర్ ఇన్ ద టెంపుల్ ఎస్టడే వారు రేపు జైల్లో ఉంటారు దే విల్ బీ ఇన్ ద జైల్ టుమారో బీ ఫార్మ్స్ నెగిటివ్ ఎగ్జాంపుల్స్ నేను స్కూల్లో లేను ఐఎమ్ నాట్ ఎట్ స్కూల్ నేను నిన్న హైదరాబాద్లో లేను ఐ వాజ్ నాట్ ఇన్ హైదరాబాద్ ఎస్టర్డే నేను రేపు చెన్నైలో ఉండను ఐ విల్ నాట్ బీ ఇన్ చెన్నై టుమారో అతను పార్క్లో లేడు హీ ఈజ్ నాట్ ఇన్ ద పార్క్ అతను నిన్న స్టేషన్లో లేడు హీ వాజ్ నాట్ ఎట్ ద స్టేషన్ ఎస్టర్డే అతను రేపు ఆఫీస్లో ఉండడు హీ విల్ నాట్ బీ ఇన్ ద ఆఫీస్ టుమారో వారు క్లాస్ రూమ్లో లేరు దే ఆర్ నాట్ ఇన్ ద క్లాస్ రూమ్ వారు నిన్న బస్లో లేరు దే ఆర్ నాట్ ఇన్ ద బస్ ఎస్టర్డే వారు రేపు సినిమా థియేటర్లో ఉండరు దే విల్ నాట్ బీ ఎట్ ది సినిమా టుమారో థామస్ అల్వా ఎడిసన్ కథ థామస్ అల్వా ఎడిసన్ ఒక గొప్ప ఆవిష్కర్త థామస్ అల్వా ఎడిసన్ వాజ్ అ గ్రేట్ ఇన్వెంటర్ స్కూల్లో ఆయనను టీచర్లు మందబుద్ధి గల విద్యార్థి అని అనుకున్నారు ఇన్ స్కూల్ టీచర్ టీచర్స్ థాట్ హీ వాజ్ అ స్లో లెర్నర్ ఒకరోజు టీచర్ ఆయనకి ఒక లేఖ ఇచ్చి అమ్మకి ఇవ్వమని చెప్పాడు వన్ డే టీచర్ గేవ్ హీమ్ అ లెటర్ ఫర్ హీజ్ మదర్ అమ్మ లేఖ చదివి ఎడిసన్కి చెప్పింది హీజ్ మదర్ రెడ్ ఇట్ అండ్ టోల్ ఎడిసన్ నీ కొడుకు ఒక ప్రతిభావంతుడు ఈ స్కూల్ చిన్నది నీకు తగిన మంచి టీచర్లు ఇక్కడ లేరు కాబట్టి నీ చదువు నేను చూసుకుంటాను యువర్ సన్ ఈజ్ అ జీనియస్ ది స్కూల్ ఈజ్ టూ స్మాల్ ఫర్ హిమ్ వి డోంట్ హ్యావ్ ఇనఫ్ గుడ్ టీచర్స్ టు టీచ్ హిమ్ ప్లీజ్ టీచ్ హిమ్ యువర్ సెల్ఫ్ ఎట్ హోమ్ ఎడిసన్ తన అమ్మ మాట నమ్మి ధైర్యంగా చదివాడు ఎడిసన్ బిలీవ్డ్ హీస్ మదర్ అండ్ స్టడీడ్ విత్ కాన్ఫిడెన్స్ తర్వాత ఆయన పదివేలకు పైగా ఆవిష్కరణలు చేసి ఎలక్ట్రికల్ బల్బు కనిపెట్టాడు లేటర్ హీ బికేమ్ అ గ్రేట్ ఇన్వెంటర్ విత్ మోర్ దెన్ టెన్ థౌజండ్ ఇన్వెన్షన్స్ ఇంక్లూడింగ్ ద ఎలక్ట్రికల్ బల్బ్ అమ్మ చనిపోయిన తర్వాత ఎడిసన్ ఆ నిజమైన లేఖ చూశాడు ఆఫ్టర్ హిస్ మదర్స్ డెత్ ఎడిసన్ సా ద రియల్ లెటర్ అందులో ఇలా ఉంది నీ కొడుకు బలహీనుడు స్కూల్లో కొనసాగలేడు ఇట్ సెడ్ యువర్ సన్ ఈజ్ వీక్ హీ కెన్నాట్ కంటిన్యూ ఇన్ స్కూల్ దాన్ని చదివి ఎడిసన్ ఏడ్చాడు ఎడిసన్ క్రైడ్ అండ్ రోట్ తన డైరీలో రాసుకున్నాడు నేను బలహీనమైన పిల్లాడిని కానీ మా అమ్మ వల్ల ప్రతిభావంతుడిని అయ్యాను ఐ వాజ్ వీక్ చైల్డ్ బట్ బికాస్ ఆఫ్ మై మదర్ ఐ బికేమ్ అ జీనియస్ నిజమైన గురువులు తల్లిదండ్రులే ద రియల్ టీచర్స్ ఆర్ అవర్ పేరెంట్స్ ట్రూ ఫ్రెండ్షిప్ నిజమైన స్నేహం ఒకసారి ఇద్దరు స్నేహితులు అడవిలో నడుస్తున్నారు వన్స్ టూ ఫ్రెండ్స్ వర్ వాకింగ్ ఇన్ ద ఫారెస్ట్ అక్కడ అకస్మాత్తుగా ఒక ఎలుగుబంటి వచ్చింది సడన్లీ అబియర్ కేమ్ ఒక స్నేహితుడు చెట్టు ఎక్కాడు వన్ ఫ్రెండ్ క్లైంబ్డ్ అ ట్రీ మరో స్నేహితుడు చెట్టు ఎక్కలేక నేలపై పడిపోయి చనిపోయినట్టు నటించాడు ద అదర్ ఫ్రెండ్ లే ఆన్ ద గ్రౌండ్ అండ్ యాక్టెడ్ లైక్ హీ వాజ్ డెడ్ ఎలుకబంటి వాసన చూసి వెళ్ళిపోయింది ద బేర్ స్మెల్డ్ హిమ్ అండ్ వెంట్ అవే తర్వాత చెట్టెక్కిన స్నేహితుడు అడిగాడు ఆఫ్టర్ దట్ ద ఫ్రెండ్ ఆన్ ద ట్రీ యాస్క్డ్ ఎలుకబంటి నీ చెవిలో ఏమంది వాట్ డీడ్ ద బేర్ విష్పర్ ఇన్వర్ ఇయర్ అతడు అన్నాడు హీ రిప్లైడ్ నిజమైన స్నేహితుడు కష్ట సమయంలో వదిలిపెట్టకూడదని చెప్పింది ద బేర్ సెడ్ ఆ ట్రూ ఫ్రెండ్స్ నెవర్ లీవ్స్ యూ ఇన్ టైమ్స్ ఆఫ్ ట్రబుల్ ఆ ట్రూ ఫ్రెండ్ ఆల్వేస్ స్టాండ్స్ బై యూ ఇన్ డిఫికల్టీస్ ఈ కథలో నీతి నిజమైన స్నేహితుడు ఎప్పుడూ కష్ట సమయంలో తోడుగా ఉంటాడు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి రిలేటివ్స్కి ఫ్రెండ్స్కి ఎవరైతే ఇంగ్లీష్ రాదు మాకు అని వాళ్ళు బాధపడుతున్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా మీరు పంపిస్తారని ఆశిస్తున్నాను ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్ ఫర్ మోర్ వీడియోస్